రీ రిలీజ్ సినిమాలకి క్రేజ్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట.
ఆ.
సో అప్పట్లో gabbarsingh cinema re release కి 8 crores Collections వచ్చాయి.
ఉమ్. ఉమ్.
సో నిన్న khaleja cinema re release అయింది కదా. సో ఇప్పుడు mahesh babu ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఆ cinema కన్నా మా హీరోకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి అనే విధంగా ఒక ట్విట్టర్ వార్ నడుస్తుంది.
ఉమ్.
సో దీన్ని మీరేం చెప్తారు?
ఎదురువారిని వస్తుంటే mahesh babu cinema కలెక్షన్ కూడా బాగున్నాయి అన్న, థియేటర్లో మంచిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ టైం వేరు, ఇప్పుడు వేరు కదా. రేట్లు బడ్జెట్ తీసుకుంటే ఇప్పుడు ఉన్న రేట్లు ఎక్కువ ఉంటుంది, రేట్లు పెరిగినాయి కాబట్టి.
అవును అవును అవును.
అప్పుడు దానికి కంపేర్ చేసుకుంటే gabbarsingh ఆ టైంలో gabbarsingh నెంబర్ 1 అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ రేట్ల ప్రకారం తీసుకుంటే ఇది అవుతుంది, అంతే తేడా. వాళ్ళకి ఫ్యాన్స్కి వీళ్ళకి ఫ్యాన్స్కి అదే తేడా.
ఓకే, అంటే ఇప్పుడు హీరోలు హీరోలు అందరూ కూడా బాగానే ఉంటారనా?
అవే సీట్లు ఇప్పుడు బాగానే ఉంటారు.
మరి ఈ విధంగా ఫ్యాన్స్ అనేది వార్ చేసుకోవడం కరెక్టే అంటారా మీ దృష్టి?
అది కరెక్ట్ కాదు, ఇక నా దృష్టిలో అయితే కరెక్ట్ కాదు. అది cinema కి వెళ్తే బాగుంటే వెళ్ళే చప్పట్లు కొట్టు, పేపర్ విసిరే, అంతే.
ఉమ్, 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 ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు కొంతమంది cinema విషయంలో మేము ఆ హీరో కోసం కోసుకుంటామని లేకపోతే వేరే వాళ్ళ మీద కొట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఒక హీరో గురించి మంచి చేసే బదులు ఈ విధంగా ఫైటింగ్ చేసుకోవడం.
వాళ్ళు పనికిరాని అన్న అట్లా చేసుకునే వాళ్ళు.
ఆ, ఉమ్, ఉమ్,
cinema గురించి రియల్గా చెప్పు నువ్వు, అది మాట్లాడి చెప్పు. అది ఉంటే ఇప్పుడు నేను అడిగాను అనుకో, ఈ cinema బాగా చెప్పు, ఎందుకు బాగాలేదని అడుగు, అది కరెక్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏంటంటే చేతకానితనం వల్ల ఇట్లా మీదకి వెళ్తుంది, కరెక్ట్ కాదు అది.
ఉమ్, ఉమ్.
ఏ cinema హీరోనికైనా కానీ.
ఒక రియల్ ఫ్యాన్ అంటే ఏ విధంగా ఉండాలన్న మీ దృష్టిలో?
రియల్ ఫ్యాన్ అంటే ఇప్పుడు ఫ్యాన్ ఏంటండి, మీ cinema అవుతుంది చూడండి, బాగుంటే cinema చెప్పండి, బాగోకపోతే సైలెంట్గా ఉండాలి అంతే.
ఉమ్, ఉమ్.
ఏ ఫ్యాన్ అయినా కానీ.